ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇవాళ సిట్ విచారణకు kcr హాజరు కానున్నారు. నందినగర్లోని నివాసంలో సిట్ విచారణ జరపనుంది. మధ్యాహ్నం 3 గంటల నుంచి అధికారులు విచారించనున్నారు. చట్టపరమైన అభ్యంతరాలున్న సిట్కు సహకరిస్తానని kcr తెలిపారు. రైట్, ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకి kcr సిట్ విచారణ అయితే జరగనుంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. నందినగర్ నివాసంలో అయితే ఉన్నారు, kcr నివాసంలో. ప్రవీణ్, అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఇప్పటి వరకు ఎవరైనా బీఆర్ఎస్ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరైనా చేరుకున్నారా? సిచ్యువేషన్ ఏంటి?
తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను కీలక మలుపు తిప్పినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో అది కీలక దశకు చేరుకుందని తెలుస్తుంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే కనుక మొత్తం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వెలుగులోకి వచ్చినప్పటి నుండి ఎప్పుడైతే 2024లో ఆ యొక్క పంజాగుట్టలో నమోదైన కేసుని ఆధారంగా ఆ మొత్తంగా కూడా ఒక్కొక్కరుగా విచారణ చేస్తున్నారు. ఇటు రాజకీయ నాయకులతో పాటు అధికారులను కూడా ఎవరైతే ఆ యొక్క మెయిన్ గా ఉన్నటువంటి ఎస్ఐబి చీఫ్ అయినటువంటి ప్రభాకర్ రావుతో పాటు ప్రణీత్ రావుని కానీ, భుజంగరావు కానీ, ఆ తిరుపతి అన్నలు కానీ వీళ్ళందరినీ కూడా విచారించారు. వాళ్ళ యొక్క స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. వాళ్ళ యొక్క ఆ స్టేట్మెంట్ ఆధారంగా కొంతమంది సాక్షులుగా అయితే విచారణ చేశారు. విచారణ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఆధారంగానే గత బీఆర్ఎస్ హయాం లోపల ప్రభుత్వంలో కీలక ఉన్నటువంటి మంత్రి పదవిలో ఉండేటువంటి హరీష్ రావుని కానీ ఇటు కేటీఆర్ ని కానీ విచారణ చేశారు. అదేవిధంగా చూసుకుంటే కనుక ఇప్పుడు అయితే ఈ రోజు నిన్న సిట్ విచారణకు రావాలంటూ kcr కు కూడా మాజీ సీఎం kcr కు ఆ నోటీసులు ఇచ్చారు. ఇప్పుడు మనం నందినగర్ kcr నివాసం దగ్గర ఉన్నాము. చూసుకోవచ్చు ఒక్కొక్కరుగా ఇటు పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇప్పుడే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా లోపలికి వెళ్లారు. లోపలికి వెళ్ళేసి ఆ మొత్తం టోటల్ కూడా అక్కడ సంబంధించి 3 గంటలకు ఆ యొక్క సిట్ విచారణకు హాజరు కాబోతున్నారు. అంటే మధ్యాహ్నం తర్వాత ఇక్కడ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ అందరూ కూడా పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆ మొత్తం అందరినీ క్షుణ్ణంగా పరిశీలించి మొత్తంగా ఆ బారికేడ్లను ఏర్పాటు చేశారు. బారికేడ్లను ఏర్పాటు చేసి క్షుణ్ణంగా అందరినీ ఆ ఒక్కొక్కరిని పరిశీలించిన మీదనే ఇక్కడి నుంచి పంపించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. చూసుకోవచ్చు, ఆ కాసేపటి క్రితమే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కూడా రావడం జరిగింది. వచ్చేసి ఆ లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళేసి అక్కడ ఆ ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తున్నాం. మొత్తంగా చూసుకుంటే కనుక kcr కూడా దీనిపైన ఏదైతే సిట్ అధికారులు నోటీసులు ఇవ్వడం పైన ఒక 6 పేజీల లేఖను కూడా విడుదల చేయడం జరిగింది. సిట్ అధికారులు అయితే ఈ యొక్క నందినగర్ కు వచ్చేసి మొన్న రీసెంట్ గా నందినగర్ కు రావడం జరిగింది. వచ్చేసి ఆ యొక్క నోటీసులను ఆ గోడ కతికించడం పైన కూడా తీవ్ర అసహనాన్ని వ్యక్తం చేస్తూ ఆ యొక్క లేఖలో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక ఆ యొక్క సిట్ విచారణలో మెయిన్ గా ఉన్నటువంటి ఏసీబీ వెంకటగిరి ఆధ్వర్యంలో ఆ యొక్క విచారణ కొనసాగుతుంది కాబట్టి ఆ యొక్క లేఖలో కూడా అయితే సిట్ ఏదైతే ఉందో ఏసీబీ అధికారి ఆ స్థాయి కూడా నాకు విచారించే స్థాయి కాదు అంటూ కూడా చెప్పడం జరిగింది. గతంలో ఆ కేసులను కూడా గతంలో సిఆర్పిసి 160 ఇచ్చి ఆ విచారణ జరిపించినటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో ఆ విషయం కూడా అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అయితే 65 సంవత్సరాలు దాటిన వారిని ఏ విధంగా ట్రీట్ చేయాలి, ఎక్కడ ఉంటే అక్కడ విచారణ చేయాలి అంటూ కూడా ఆ విధంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ లేఖలో అయితే సిఆర్పిసి 160 నోటీసులు ఇంకెప్పుడైనా ఇలాంటి నోటీసు ఇదే కాకుండా ఇంకెప్పుడైనా గతంలో ఫ్యూచర్ లో ఎలాంటి నోటీసులు వస్తే ఎర్రవల్లి ఫామ్ హౌస్ కి ఇవ్వాలి, నేను అక్కడే ఉంటున్నాను, అక్కడే ఇవ్వాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా సిట్ అధికారులు మాత్రం దీనికి ఎన్నికల అఫిడవిట్ లో ఏదైతే సమర్పించారో ఆ యొక్క ఎన్నికల అఫిడవిట్ లో అధికారికంగా ఈ యొక్క నందినగర్ నివాసం అడ్రస్ ఉంది కాబట్టి ఇక్కడ మాత్రమే అయితే ఈ యొక్క విచారణ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే కనుక కొన్ని ఎవిడెన్స్ ఏదైతే ఎలక్ట్రానిక్ వస్తువులు ఉన్నాయో ఆ యొక్క ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ కొన్ని కీలక సున్నితమైన ఎవిడెన్స్ కొన్ని వస్తువులు ఉన్నాయి. ఆ వస్తువులు ఇక్కడ నుండి ఆ యొక్క ఎర్రవల్లికి తరలించాలంటే కొద్దిగా మొత్తం ఒక ప్రాబ్లం ఏర్పడుతుంది కాబట్టి అక్కడ తరలించలేము కాబట్టి ఇక్కడ విచారిస్తామని చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క విచారణకు హాజరు కావాలన్నా లేదా అనే కోణం లోపల న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్నారు. న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాత ఈ విచారణకు హాజరు కావాలంటూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. నిన్న మధ్యాహ్నం తర్వాత ఒక నిర్ణయం అయితే వచ్చింది. అయితే సిట్ విచారణకు మాజీ సీఎం kcr హాజరు కాబోతున్నారంటూ కూడా అయితే ఒక నిర్ణయం అయితే వచ్చింది. అప్పటి నుండి కూడా మొత్తం టోల్గా చూసుకుంటే కనుక అయితే ఫ్లెక్సీలు కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తంగా అయితే పోలీసులు కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఎవరిని కూడా రానివ్వకుండా మొత్తం టోల్గా కూడా బారికేడ్లను ఏర్పాటు చేశారు. భారీ ఎత్తున ఫ్లెక్సీలు చూసుకోవచ్చు. అయితే అక్రమ కేసులకు బెదరం, అవినీతిపై మా పోరాటం ఆపం, అక్రమాలను ప్రశ్నిస్తూనే ఉంటాం, తెలంగాణ సాధించే వాళ్ళం, దేనికైనా రెడీ అనే పోస్టర్స్ కూడా వెలిసినట్టుగా కూడా చూస్తున్నాం. ఈ విధంగా అక్రమాలను ప్రశ్నిస్తామంటూ కూడా అయితే కేసులకు బెదరం అంటూ కూడా ఈ యొక్క మొత్తంగా చూసుకుంటే కనుక ఇలాంటి ఆ ఫ్లెక్సీలు ఇక్కడ దారిన మొత్తంగా కూడా అయితే kcr నివాసానికి వచ్చిపోయే ఆ దారిలో కూడా మొత్తంగా కూడా ఇలాంటి ఫ్లెక్సీలు ఉన్నాయి. అయితే ఖచ్చితంగా ఆ విచారణకు హాజరవుతామంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి సిట్ అధికారుల ముందు అయితే విచారణ అయితే ఆ విచారణకు హాజరవుతామంటూ చెప్తున్నారు. ఈ నేపథ్యం చూసుకుంటే కనుక ఇదే కేసులకు సంబంధించి గతంలో హరీష్ రావుని విచారించారు, కేటీఆర్ ని విచారించారు, సంతోష్ రావుని కూడా విచారించారు. కాబట్టి అయితే ఖచ్చితంగా అయితే మీ విచారణకు హాజరవుతాము. దానికి సంబంధించి ఇదంతా ఇంకా బీఆర్ఎస్ మొత్తంగా చెప్తున్నటువంటి రాజకీయ కుట్రలో భాగంగానే ఈ విధంగా చేస్తున్నారు. కానీ దీనిపైన మొత్తంగా కూడా అధికారులకే సంబంధం ఉంటుంది అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా విచారణకు హాజరవుతారు. మరి కాసేపట్లో నందినగర్ నివాసానికి మాజీ సీఎం kcr అయితే రాబోతున్నారు కాబట్టి సమాచారం అయితే.
Right, thank you Praveen.